నమస్కారం, amma nanna tvకి స్వాగతం. ముద్ద అన్నం కూడా దొరక్కపోగా కాసేపు నడుం వాల్చేందుకు చోటు లేక దుర్లభమైన జీవితం గడుపుతున్న నా అంటూ ఎవరు లేని అభాగ్యులను ఆదరించి అక్కున చేర్చుకుంటుంది అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. ఈ సేవాశ్రమం ద్వారా తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా విదేశాలలో స్థిరపడ్డ మానవ దేవుళ్ళు సైతం వారి ఇంట జరుపుకునే పెళ్లి రోజు నాడు అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో సేదదీరుతున్న అనాథుల ఆకలి తీర్చుతున్నారు. అలా విజయనగరం స్వస్థలమైన అమెరికాలో ఉంటున్న పొట్నూరు అప్పారావు గారు శ్రీమతి కృష్ణవేణి గారి పెళ్లి రోజు సందర్భంగా అభాగ్యులకు అన్నదానం చేసి దీనుల దీవెనలు పొందారు.
అమెరికాలో ఉంటున్న పొట్నూరు అప్పారావు గారు, శ్రీమతి కృష్ణవేణి అనే దంపతులు జూన్ 11వ తేదీన వారి 51వ వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈ సేవాశ్రమంలో జీవిస్తున్న నిర్భాగ్యుల కడుపు నింపే నిమిత్తం తోచిన సాయమందించి గొప్ప మనసుని చాటుకున్నారు. ఈ సందర్భంగా అర్చకులు అప్పారావు గారు, శ్రీమతి కృష్ణవేణి గారుల పేర్ల మీద వారి గోత్రమైన నాగలి గోత్రంపై శ్రీ సోమనాథేశ్వరుని చెంత ప్రత్యేక పూజలు చేసి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో అన్యోన్య దాంపత్యంతో జీవించమని ఆ పరమేశ్వరుణ్ణి వేడుకుంటూ వేదాశీర్వచనాలు అందజేశారు.
నమస్కారం అండి. యాదాద్రిలోని choutuppal మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రమునందు మతిస్థిమితం లేని 600 మంది అనాథలకు ఈ రోజునగా స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము జ్యేష్ఠ మాసము శుక్లపక్షము 11/6/2024 సంవత్సరమున నాగలి గోత్రోపవాసులు యుఎస్ఏ అమెరికా వాస్తవ్యులు శ్రీ పొట్నూరు అప్పారావు శ్రీమతి పొట్నూరు కృష్ణవేణి గారుల పెళ్లి రోజు సందర్భంగా వారే స్వతహాగా ఈ యొక్క అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ యొక్క పెళ్లి రోజు సందర్భంగా మీరు మీ కుటుంబ సభ్యులు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
అనంతరం ఈ ఆదర్శ దంపతుల కోరిక మేరకు 2024 జూన్ 11వ తేదీన రక్షణాలయంలో జీవిస్తున్న అభాగ్యులకు అన్నదానమందించగా ఈ నిర్భాగ్యులు వారు కడుపు నిండా తిని ఆదర్శ దంపతులను మనస్ఫూర్తిగా దీవించారు.
నాతో పాటు నలుగురు బాగుండాలనే మంచి ఆలోచనతో అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో తలదాచుకుంటున్న అభాగ్యులకు అన్నదానం చేసి పొట్నూరు అప్పారావు గారు శ్రీమతి కృష్ణవేణి గారి వివాహ బంధం సుఖ సంతోషాలతో ప్రశాంతంగా సాగాలని అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం కోరుకుంటుంది.